రాష్ట్ర ప్రభుత్వం త్వరగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు డిమాండ్ చేశారు. హైదరాబాద్లో తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ నిర్వహించిన మీట్ the press కార్యక్రమంలో రామచంద్రరావు పాల్గొన్నారు. గవర్నర్ సమయం బిల్లులు ఆమోదించాలని చెబుతున్న కాంగ్రెస్ నేతలు స్పీకర్ దగ్గర ఉన్న ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై ఎందుకు నిర్ణయం తీసుకోవట్లేదని ప్రశ్నించారు. తెలంగాణకు ఇవ్వాల్సిన యూరియాను కేంద్రం ఎప్పుడో ఇచ్చిందన్న బీజేపీ సారథి కృత్రిమ కొరతను కాంగ్రెస్ నాయకులే సృష్టించారని ఆరోపించారు. పదవులు రాలేదని నిరాశ చెందొద్దన్న కాషాయ నేత కార్యకర్తలందరికీ న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతానికి మించి ఇస్తామని స్పష్టం చేశారు. ట్రిపుల్ ఆర్కు వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్న రైతులకు తగిన పరిహారం ఇచ్చి ఒప్పించాల్సి ఉందని రామచంద్రరావు అభిప్రాయపడ్డారు.
ఈ అలైన్మెంట్స్ రీఅలైన్మెంట్స్లో చాలా అవమాన అనుమానాలు ఉంటాయి. నేను ఒకటే మాట్లాడుతున్నాను, re regional ring road ఇది ప్రాజెక్ట్, దానికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ చేస్తుంది, స్టేట్ గవర్నమెంట్ కూడా దానికి కొంత కాంట్రిబ్యూట్ అండ్ ప్లస్ ఈ ల్యాండ్ ఎక్వైర్ చేస్తుంది. ఈ ల్యాండ్ ఎక్వైర్ చేసే ప్రక్రియ స్టేట్ గవర్నమెంట్ చేయాలి. చేసేటప్పుడు అక్కడ ఉన్న పబ్లిక్ హియరింగ్ చేసిన తర్వాత రైతులకు సరైనటువంటి ఒక కాంపన్సేషన్ ఇచ్చి రైతుల ఒక వారి యొక్క ఏదైతే కన్సెంట్ తీసుకొని మళ్ళీ అక్కడ మరీ మేలుగా మెదక్లో జరిగినటువంటి గజ్వేల్ దగ్గర జరిగినట్టు కాకుండా మల్లన్న సాగర్ లాంటి కాకుండా వాళ్ళందరికీ కూడా ప్రాపర్ కాంపన్సేషన్ తోని మనం లేకుండా ల్యాండ్ ఫర్ ల్యాండ్ ఇంకేదైనా చేస్తే అప్పుడు వాళ్ళని చేసుకోవాలి అని మా మా ఒక ధోరణి.